ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈరోజు మనం సాయి సచ్చరిత్రలో భాగంగా చావడి ఉత్సవం గురించి తెలుసుకుందాం. బాబా నివాసము మసీదే అయినను ఒకరోజు మసీదులోను ఇంకొక రోజు చావడిలోను నిద్రించుచుండెడివారు. పంతొమ్మిది వందల తొమ్మిది డిసెంబర్ పదవ తేదీ నుండి భక్తులు చావడిలో కూడా పూజాహారతులు జరుపుచున్నారు. చావడిలో నిద్రించు సమయము రాగానే భక్తులు మసీదులో గుమిగూడి కొంతసేపు భజన చేసెడివారు. బయట బహిరంగ స్థలములో కొందరు దివిటీలు సరిచేయుచుండెడివారు. కొందరు పల్లకీని అలంకరించుచుండెడివారు. కొందరు బాబా గుర్రము శ్యామకర్ణను అలంకరించి బయట నిలిపెడివారు. బాబా శరీరముపై మామూలు కఫనీ వేసుకుని చంకలో సకటా పెట్టుకుని చిలుమును పొగాకును తీసుకుని పైన ఉత్తరీయమును వేసుకుని బయలుదేరుటకు సిద్ధపడేవారు. బాబా తన కుడిపాదము బొటన వ్రేలుతో దునిలోని కట్టెలను ముందుకు త్రోసి కుడి చేతితో మండుచున్న దీపమునార్పి చావడికి బయలుదేరెడివారు. అన్ని వాయిద్యములు మ్రోగెడివి. మందుగుండు సామాన్లు అనేక రంగులు ప్రదర్శించుచు కాలెడివి. పురుషులు స్త్రీలు బాబా నామము పాడుచు వీణామృదంగ సహాయముతో భజన చేయుచు ఉత్సవములో నడుచుచుండెడివారు. కొందరు నాట్యమాడుచుండెడివారు. బాబా మసీదు మెట్లు పైకి రాగానే బాల్దారులు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై అని కేకలు పెట్టుచుండెడివారు. బాబాకు ఇరుప్రక్కల చామరము మొదలగున్నవి పట్టుకొని విసరుచు దారి పొడుగునా అడుగులకు మడుగులు పరిచెడివారు. తాత్యా ఎడమ చేతిని, మహల్సాపతి కుడి చేతిని, బాపూసాహెబ్ జోగ్ శిరస్సుపై ఛత్రమును పట్టుకొనిడివారు. బాబా గుర్రము శ్యామకర్ణ ముందు దారి తీసెడిది. దాని వెనుక పాడెడివారు, భజన చేయువారు, వాయిద్యములు మ్రోగించువారు, భక్తుల సమూహము ఉండెడిది. ఈ మాదిరిగా శోభాయాత్ర మసీదు మూలకు వచ్చేసరికి బాబా చావడి వైపు ముఖము పెట్టి నిలిచి ఒక విచిత్రమైన ప్రకాశముతో వెలిగెడివారు. వారి ముఖము ఉదయ సంధ్య వలె బాలభానుని వలె ప్రకాశించుచుండెడిది.
అన్ని వాయిద్యములను మ్రోగుచున్నప్పుడు ఆయన తన కుడి చేతిని క్రిందకు మీదకు నాడించెడివారు. కాకాసాహెబ్ దీక్షిత్ పల్లెములో పువ్వులను గులాల్ పొడిని తీసుకుని బాబాపై పెక్కుసార్లు చల్లుచుండెడివారు. ఒక్కొక్కప్పుడు ఆనందమును భరించలేక మహల్సాపతి కూడా నృత్యము చేసెడివాడు. వాతావరణమంతయు ఆనందపూర్ణమై ఉండగా శోభాయాత్ర చావడి చేరుచుండెడిది. చావడి చేరగానే తాత్యా ఒక ఆసనము వేసి బాలీసు నుంచి బాబాను కూర్చుండబెట్టి మంచి ఎంగరకా తొడిగించిన పిమ్మట భక్తులు బాబా తలపై తురాయి కిరీటమును పెట్టి పువ్వుల మాలలను వేసి మెడలో నగలు వేయుచుండెడివారు. ముఖమునకు కస్తూరి నామమును మధ్యలో బొట్టును పెట్టి హృదయానందకరముగా చూచుచుండెడివారు. ఈ అలంకారముతో బాబా మిక్కిలి సుందరముగా కనిపించుచుండెడివారు. నానాసాహెబ్ నిమోన్కర్ గిర్రున తిరుగు కుచ్చుల ఛత్రమును పట్టెడివాడు. బాబా సాహెబ్ జోగ్ యొక్క వెండి పళ్ళెములో బాబా పాదములు కడిగి అర్ఘ్యపాద్యములర్పించి చేతులకు గంధము పూసి తాంబూలము నిచ్చెడివాడు. కొందరు శ్రీ సాయిబాబా మెడలో పూలదండలను వేసెడివారు. కొందరు వాసన చూచుటకు పువ్వుల గుత్తులను చేతికి ఇచ్చెడివారు. బాబా ఈ అలంకారములను గాని మర్యాదలను కానీ లెక్క పెట్టెడివారు కాదు. కానీ భక్తులందు గల అనురాగముచే వారి సంతుష్టి కొరకు వారి ఇష్టానుసారము చేయుటకు ఒప్పుకొనుచుండెడివారు. ఆఖరున బాపూసాహెబ్ జోగ్ సర్వలాంఛనములతో హారతి ఇచ్చడివాడు. ఆ హారతి ముగిసిన పిమ్మట భక్తులు బాబా ఆశీర్వాదము పొంది తమ తమ ఇండ్లకు పోవుచుండెడివారు. చిలుము, అత్తరు, పన్నీరు సమర్పించిన పిమ్మట తాత్యా చావడి విడిచి గృహమునకు పోవుచుండును. ఇక బాబావారు తన పరుపును తానే అమర్చుకొనెడివారు. అనేకమైన దుప్పట్లను ఒకదానిపై ఇంకొకటి వేసి దానిపై నిద్రించెడివారు. ఇంత అంగరంగ వైభవముగా బాబావారి చావడి ఉత్సవము జరిగేది. ఇప్పటికీ జరుగుతూనే ఉన్నది. ప్రతిరోజు రాత్రి నిద్రించుటకు ముందు సాయిబాబాను, వారి చావడి ఉత్సవమును జ్ఞప్తికి తెచ్చుకొనెదము కాక.
మనందరి మీద ఆ బాబాగారి కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండి సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ సాయి సచ్చరిత్ర మునుపటి వీడియోస్ కనుక ఎవరైనా చూడనట్లయితే అవి కూడా చూసి బాబాగారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you.